Welcome to our channel. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఈ యొక్క ఐదు రాశుల వారు అనుకున్నది సాధించి తీరుతారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఏ రాశి వారికి ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, ఏ రాశి వాళ్ళు అనుకునేది సాధిస్తారు ఇక్కడ తెలుసుకుందాం. రానున్న ఏడాదిలో ఈ యొక్క ఐదు రాశుల వారికి అదృష్టం పడుతుంది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం సగం గడిచిపోయింది. మరికొద్ది నెలలు గడిస్తే కొత్త సంవత్సరం వచ్చేస్తుంది. కొత్త ఏడాది అయిన జీవితం ఎలా ఉంటుందో, ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటాయో, ఎలాంటి విజయం సాధిస్తామో, డబ్బు వస్తుందో లేదో అనే ప్రశ్న అందరిలోని మొదలవుతుంది. కొంత సమయం తర్వాత కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ప్రారంభం కాబోతుంది. రెండు వేల ఇరవై ఐదులో శని, బృహస్పతి, కుజుడు, బుధుడు, సూర్యుడు, బుధుడు మరియు రాహుతో సహా అన్ని ప్రధాన గ్రహాల స్థానాలలో మార్పు ఉంటుంది. గ్రహాలు నక్షత్ర స్థానంలో మార్పులు అన్ని రాశిచక్ర గుర్తులను ప్రభావితం చేస్తాయి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము అదృష్ట రాశిచక్రాల గురించి తెలుసుకుందాం. వృషభ రాశి వారు. వృషభ రాశి వారికి యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం బాగానే ఉంటుంది. మీరు పనిలో విజయం సాధిస్తారు. ధైర్యం, విశ్వాసం పెరుగుతాయి. రెండు వేల ఇరవై ఐదులో ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకుంటారు. ధనానికి సంబంధించినటువంటి విషయాలన్నీ పరిష్కారం అవుతాయి. వివాహం గురించి ఆలోచిస్తున్నట్లయితే మే నెల మీకు అనుకూలమైనది. వివాహానికి లేదా శృంగార సంబంధాలకు సంబంధించి ఎటువంటి ముఖ్యమైన నిర్ణయాలు కూడా తీసుకోకుండా ఉండాలి. నాలుగు ఇంట్లో కేతువు, పద పదవింట్లో రాహువు మీ వైవాహిక జీవితాన్ని దెబ్బతీయడానికి ప్రయత్నించవచ్చు. ఏప్రిల్ వరకు వచ్చే రోజులు కొంచెం ఇబ్బందిగానే ఉంటాయి. జూన్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుండి జూలై ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా మీ యొక్క జీవితంలో శుక్రుడు మీకు చాలా అదృష్టాన్ని తెస్తాడు. నవంబర్ రెండు నుంచి నవంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు శుక్రుని శక్తివంతమైన స్థానం కారణంగా మీ యొక్క బంధంలో పూర్తి మద్దతు, అదృష్టం వస్తుంది. ప్రేమ వివాహం చేసుకునే వాళ్ళు మీ యొక్క కళ్ళు సాకారం చేసుకోవడానికి ఇది సాధ్యమవుతుంది. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో అదృష్టం కలుగుతుంది. గ్రహాల ప్రభావం వల్ల జీవితంలో శుభ ఫలితాలు పొందుతారు. నిలిచిపోయిన పనులు పూర్తవుతాయి. కష్టానికి తగిన ఫలితాన్ని పొందుతారు. కోర్టు కేసులు విజయం సాధ్యమవుతుంది. వైవాహిక జీవితం సంతోషంగా సాగిపోతుంది. ఉద్యోగ వ్యాపారాల్లో అనుకున్న విధంగా రాణిస్తారు. మకర రాశివారు. రాశి వారికి కన్న కలలు నెరవేరుతాయి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో నెరవేరుతాయి. ఉద్యోగంలో ఉన్న వ్యక్తులు కొంత ఉద్యోగం కోసం ఆఫర్లు పొందుతారు. కుటుంబ సభ్యుల సహాయంతో కుటుంబ సంపాదించిన విజయం సాధిస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీరు రుణముక్తి పొందుతారు. ఈ సమయంలో వివాహితుల జీవితాలు కూడా సంతోషంగా ఉంటాయి. అయితే మార్చి నుంచి శని మీ మూడు ఇంట్లో ప్రవేశించడం వల్ల మీ సంబంధాల సమస్యలు కూడా తలెత్తుతాయి. కుంభరాశి వారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఈ యొక్క కుంభరాశి వారి జీవితంలో పెద్ద మార్పులే చూస్తాయి. కొత్త సంవత్సరంలో మీ అదృష్టం ప్రకాశిస్తుంది. మీరు ఆరోగ్య సంబంధిత సమస్యల నుంచి ఉపశమనం పొందుతారు. మానసిక ఒత్తిడి దూరం అవుతుంది. కొంతమందికి విదేశీ పర్యటనకు వెళ్ళే అవకాశం ఉంది. మీనరాశి వారు. మీనరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం చాలా మంచిది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మీరు అనుకున్నది సాధించి తీరుతారు. కష్టపడి పనిచేసి ఆశించిన ఫలితాలు వస్తాయి. కొత్త ఆదాయ వనరులు ఏర్పడతాయి. ఆదాయ వృద్ధి ఉండటంతో పొదుపు సాధ్యమవుతూ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.